హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు సంబంధించి భారీ బ్యాడ్ న్యూస్ అండి. వాలంటీర్లకు అందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే బాంబు అయితే పేల్చాడు. అది ఏంటంటే, మీరు ఇన్ని రోజులుగా మమ్మల్ని ఎప్పటి నుంచి విధుల్లోకి జాయిన్ చేసుకుంటారు, విధుల్లోకి జాయిన్ చేసుకుంటారని చెప్పి వాలంటీర్లందరూ కూడా ఇప్పటి వరకు అయితే ఎదురు చూస్తూనే వచ్చారు. సో వాలంటీర్లకైతే చంద్రబాబు నాయుడు గారు ఊరటతోనే ఊరట కల్పిస్తూనే వచ్చారు. మిమ్మల్ని అయితే తీసేయము, మిమ్మల్ని ఎక్కడా కూడా తీసేస్తామని అయితే మేము ఎక్కడా కూడా చెప్పలేదు, మిమ్మల్ని తీసేయము. సో మనకు ఎన్నికలకు ముందే మేనిఫెస్టోలో భాగంగా కూడా మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. సో వాలంటీర్లను తీయము, వాలంటీర్లను కంటిన్యూ చేస్తాము, వాలంటీర్లకు గౌరవ వేతనం కూడా 5,000 నుంచి 10,000కు చేస్తాము, వాలంటీర్లకు ఉద్యోగ భద్రతను కల్పిస్తాము, అలాగే వాలంటీర్లను సో మంచి వాళ్ళకి ఇప్పటి వరకు ప్రతి ఇంటింటికి వెళ్ళే పని కూడా లేకుండా వాలంటీర్లకు మంచి ఉద్యోగాన్ని కల్పించి సో వాళ్ళ స్కిల్ను బట్టి వారికి ఉద్యోగాలు ఇస్తాము, వాళ్ళు చదువును బట్టి వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తాము, వాళ్ళకి ట్రైనింగ్లు కల్పిస్తాము, అన్నీ కూడా మనకు చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఇప్పుడైతే మనకు సడన్గా వాలంటీర్లందరికీ కూడా అలివిగాని బాంబు అయితే పేల్చారు. అయితే ఏంటి వాలంటీర్ల పరిస్థితి ఏంటి, అసలు ఏం జరిగింది క్యాబినెట్ మీటింగ్లో అనే దాని గురించి నా మాటల్లో నేను చెప్తాను. అక్కడ జరిగిన దాన్ని కూడా మీకు స్క్రీన్ షాట్ కూడా ఇక్కడైతే పెడతానండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వాలంటీర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ అయితే నేను మీకోసం అందిస్తూ ఉంటాను. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్ల కోసమైతే మనకు గత 2 రోజుల నుంచి సో క్యాబినెట్ సమావేశంలో చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. వాలంటీర్ల గురించే ఆ క్యాబినెట్లు అయితే ఎక్కువగా కూడా మాట్లాడుతూ ఉన్నారు. అయితే వాలంటీర్లని మనకైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు కూడా, మొన్న కూడా పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా సో వాలంటీర్లని కొనసాగిస్తాము, వాలంటీర్లు తీయము, కాకపోతే వాలంటీర్లకు కొంచెం టైం పడుతుంది, వాలంటీర్లని త్వరలోనే వారికి ఉద్యోగ భద్రతను కల్పిస్తామని అయితే సో ఇప్పటి వరకు చెప్తూనే వచ్చారు. వాలంటీర్లు అందరూ కూడా చాలామంది సో ఒక్కరైనా సరే ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో డబ్బులు లేకుండా ఎవరూ బతకలేరు. ప్రతి ఒక్కరూ కూడా పేదలే. ఒక దగ్గర పని చేస్తున్నారు అంటే వాళ్ళు పేదలే కదండి. అయితే వాలంటీర్లు అందరూ కూడా మేము వేరే పనికి వెళ్ళినా కూడా మా ఉద్యోగం తీసేస్తారేమో అని చెప్పి వాలంటీర్లందరూ కూడా ఈ ఉద్యోగం కోసం ఇప్పటి వరకు కూడా వెయిట్ చేస్తూనే ఉండారు. అయితే వాలంటీర్లని ఇంకా పెట్టుకోము, వాలంటీర్లని అసలు రెన్యువల్లోనే లేరు, వాలంటీర్లకి ఎలా జీతాలు ఇవ్వాలి, ఈ ప్రశ్న అనేది ఇక్కడైతే జరుగుతూ ఉందన్నమాట. అయితే అక్కడ క్యాబినెట్ మీటింగ్లో ఏమేం మాట్లాడారు వాలంటీర్ల గురించి అనే దాని గురించి చెప్తానండి. ఏపీలో వాలంటీర్ల వ్యవస్థ మనుగడలోనే లేదు. అసలు వాలంటీర్ల వ్యవస్థ అనేది లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే వాళ్ళనైతే రెన్యువల్ చేయలేదు. వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు పర్మనెంట్ ఉద్యోగం అనేది ఇవ్వలేదు. సంవత్సరం సంవత్సరం వాళ్ళనైతే రెన్యువల్ చేయాలి. అలా చేస్తేనే వాళ్ళు ఉద్యోగంలో ఉంటారు. అలా రెన్యువల్ చేయకపోతే వాళ్ళు ఉద్యోగంలో ఉండరు అని అయితే మనకు ప్రభుత్వం అయితే ఈ విధంగా అయితే చర్చలు అయితే జరుగుతున్నాయి. అలాగే మంత్రి డోలా బాల వీరాంజనేయులు గారు, డోలా బాల వీరాంజనేయ స్వామి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. శాసన మండలిలో కీలక ప్రకటన అయితే చేశారు. గత ప్రభుత్వం వారిని రెన్యువల్ చేయలేదు. 2023 సెప్టెంబర్ నుండి వ్యవస్థలో లేని వారికి జీతాలు ఎలా చెల్లించాలి? 2023 సెప్టెంబర్లో అసలు వాలంటీర్లు రెన్యువల్లో లేరు, అప్పటికే వాళ్ళని తీసేశారంట. అయితే వాళ్ళకి జీతాలు ఎలా చెల్లించాలి అనే దానికైతే ప్రభుత్వం వచ్చేసింది. సో దీన్ని మీరు ఏమనుకుంటారో, మోసం అనుకుంటారో, దగ అనుకుంటారో, కుట్ర అనుకుంటారో, ఇంకా మీ ఇష్టము. ఇదైతే జరుగుతుందన్నమాట. సో మొదట్లోనే ఈ విషయం అనేది కొంచెం వెలుగులోకి వచ్చింది. అప్పట్లోనే వాలంటీర్లు పెట్టుకోరు అని చెప్పేసి అప్పట్లో కూడా పెట్టుకోరు పెట్టుకోరు అనే విషయం అనేది ఉంది. కానీ మధ్య మధ్యలో మాత్రం ఎక్కడా కూడా వాలంటీర్లు మేము తీసేస్తాము అని అయితే చెప్పలేదు కదా అనేసి మళ్ళీ కూడా మనకు ప్రభుత్వమే చెప్తూ వచ్చింది. దాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా నమ్మారు. ఇంకా అలాగే అక్కడ ఏం మాట్లాడుకున్నారంటే, వైసీపీ వారు వాలంటీర్లతో బలవంతంగా రాజీనామా చేయించారు. ప్రజలు నమ్ముకున్న కార్యకర్తలను వైసీపీ మోసగించింది అని ఆయన వెల్లడించారు. దీంతో వాలంటీర్లకు ఎన్నికల్లో ఎందుకు హామీ ఇచ్చారని మంత్రిని బొత్స ప్రశ్నించారు. సో ఇదన్నమాట జరిగింది. అయితే మీకు రెన్యువల్ కూడా చేయలేదు. ఇంతకీ హామీలు ఎన్నికలకు ముందు ఎందుకు హామీ ఇచ్చారు అనే దాని గురించి కూడా మనకు త్వరలోనే చర్చన అంశంగా మారబోతుంది. దాని గురించి కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దాని గురించి కూడా అప్డేట్ అనేది వస్తుంది. వచ్చిన తర్వాత నేను చెప్తాను. సో ఒకవేళ మీరు ఏదైనా ధర్నాలు ఏదైనా చేయడం వల్ల తర్వాత ఏమో మీకు పెట్టుకోవచ్చేమో. ఎప్పటికప్పుడు గవర్నమెంట్ వచ్చే అప్డేట్స్ అయితే నేను మీకోసం అందిస్తూ ఉంటాను. ప్రస్తుతానికైతే వాలంటీర్లని రెన్యువల్ చేయలేదు. వాలంటీర్లకు జీతాలు ఎలా వేయమంటారు, వాలంటీర్లని ఎలా పెట్టుకోమంటారు, వాలంటీర్లను ముగించేస్తున్నాము అని అయితే మనకు నిన్నటి సమావేశంలో అయితే జరగడం జరిగింది. సో ఇదన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.